దారం ఎక్కించి అమ్మ.
ఎందుకు కష్టపడుతున్నావు? నేను ఈ చీర తీసుకుపోయి ఫాల్ బయట కుట్టిచ్చేస్తా.
ఎందుకు 150 రూపాయలు దండగా, ఇంకో 300 ఇస్తే ఒక చీర వస్తుంది, నేను కుట్టుకుంటా.
ఆ 150లకి ఇంకో 300 వేస్తావా? 150లకి ఇంకా 300 వేస్తే చీర వస్తుందంట. అందుకే కష్టపడి కుట్టుకుంటుందాగో. సూదిల దారం ఎక్కుతుందమ్మా.
ఒకసారి ఎక్కుతుంది, ఒకసారి ఎక్కు.
మా అమ్మకి 70 ఇయర్స్ ఎబో ఉంటాయి. చీరకి ఫాల్ కుట్టుకుంటుంది. నేనే కుట్టుకుంటా, అవసరం లేదు బయట 150 రూపీస్ ఇచ్చేదని ఆమెనే మంచిగా కుట్టుకుంటుంది. శారీకి ఫాల్ కుట్టాలంటే ముందు 50 రూపీస్ 60 రూపీస్ ఉండే, ఇప్పుడు 150 రూపీస్ చేసిర్రు మా ఏరియాలో. మీరు వీడియో చూసే వాళ్ళ దగ్గర శారీ ఫాల్ కుట్టడానికి ఎంతనో మాకు కామెంట్ చేయండి. మా అమ్మ చెప్తుంది ఇట్లా కుట్లు ఇవన్నీ కూడా అందరు నేర్చుకొని ఉండాలి, చిన్న చిన్న అన్నీ ఇంట్లోనే కుట్టుకోవాలి, బయట ఊరికూరికే బుటిక్లకి షాప్లకి వెళ్ళి ఇవ్వద్దని చెప్తుంది. కుట్టేస్తావా? కుట్టేస్తావా మొత్తం?